నిహారిక కొణిదెల ఏంటి, హీరోతో రొమాన్స్ చేస్తూ దొరకడం ఏంటి, పైగా పాత వీడియో అంటున్నారేంటి అనుకుంటున్నారు కదా. అక్కడున్న హీరో విశ్వక్సేన్, వాళ్ళ మధ్య రొమాన్స్ అటబ్బా అనే డౌట్ రావచ్చు. ఎందుకంటే వీళ్ళెప్పుడూ కలిసి నటించలేదు కాబట్టి. పోనీ రియల్ లైఫ్లో కూడా ఫ్రెండ్స్ లా ఎప్పుడూ కనబడలేదే అనుకోవచ్చు. కానీ ఈ మధ్య యూట్యూబ్ వాడు చిలిపి పనులన్నీ ఒకేసారి చేస్తున్నాడు. పాత వీడియోలు ఇప్పుడు వైరల్ చేస్తున్నాడు. అలా విశ్వక్ నిహారిక ఓల్డ్ వీడియో ఒకటి బాగా తిరిగేస్తుంది యూట్యూబ్లో. అది సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఈ ఇద్దరు గతంలో కలిసి నటించిన ఒక షార్ట్ ఫిలిం ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. ఈ ఇద్దరు ఇండస్ట్రీకి రాకముందు వీరిద్దరూ కలిసి చేసిన ఈ ప్రాజెక్ట్ వీడియో అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఇద్దరూ చాలా సరదాగా రొమాంటిక్ గా కనిపించడంతో ఈ వీడియో గురించి నెటిజన్ల మధ్య ఆసక్తికరమైన చర్చ మొదలైంది. ఈ వైరల్ వీడియోలో విశ్వక్సేన్ నిహారిక కొణిదెల ఒక గోడ పక్కన నిల్చుని ఒకరినొకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటున్నారు. నిహారిక విశ్వక్కు సరదాగా గిలిగింతలు పెట్టడం, దానికతను సిగ్గుతో నవ్వడం వంటి సన్నివేశాలు బాగా హైలైట్ అవుతున్నాయి. పలువురు నెటిజన్లు ఇది వాళ్ళిద్దరూ కాలేజ్ రోజుల్లో కలిసి నటించిన ఏదైనా షార్ట్ ఫిల్మ్ అయి ఉండవచ్చని అభిప్రాయపడుతున్నారు. నిహారిక ఒక ఇంటర్వ్యూలో దీని గురించి మాట్లాడుతూ రెండు వేల పదమూడులో టర్మ్స్ అండ్ కండిషన్స్ అనే షార్ట్ ఫిల్మ్ కోసం చేసిన ప్రోమో వీడియో సాంగ్ అని, అయితే ఆ షార్ట్ ఫిల్మ్ పూర్తి కాక విడుదల కాలేదని తెలియజేసింది. నిహారిక కొణిదెల, విశ్వక్సేన్ ఇద్దరు కూడా టాలీవుడ్ లో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి ముందు తమ కెరియర్ ను షార్ట్ ఫిల్మ్స్ తోనే ప్రారంభించారు. నిహారిక ముద్దపప్పు ఆవకాయ వంటి షార్ట్ ఫిల్మ్ తో యూత్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుని ఆ తర్వాత ఒక మనసు సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. మరోవైపు విశ్వక్సేన్ ఈ నగరానికి ఏమైంది, ఫలక్నుమా దాస్ లాంటి చిత్రాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకుని మంచి మార్కెట్ను సొంతం చేసుకున్నాడు. దర్శకుడిగాను ఈయన సత్తా చూపిస్తున్నాడు. ప్రస్తుతం విశ్వక్సేన్ వరుస సినిమాలతో బిజీగా ఉండగా నిహారిక నటనతో పాటు నిర్మాతగా కూడా రాణిస్తోంది. కమిటీ కుర్రాళ్లు ఈమె బ్యానర్ నుంచి వచ్చిన సినిమానే. విశ్వక్తో ఉన్న ఈ పాత వీడియో బయటకు రావడంతో విశ్వక్సేన్ నిహారికల కెమిస్ట్రీ చాలా సహజంగా ఉందని, ఇద్దరూ కలిసి పూర్తి స్థాయి సినిమాలో నటిస్తే చూడాలని అభిమానులు తమ కోరికను సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి నిహారిక నిర్మాతగా తన దృష్టిని కొత్త ప్రాజెక్టులపై పెట్టినా ఈ వీడియో ట్రెండ్ అవ్వడం చూస్తుంటే ఈ సీనియర్ జూనియర్ జంటను మళ్లీ తెరపై చూడాలని ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు.